సో మనం ఒకటి ఎందుకు చేస్తున్నాము ఏ పర్పస్ మీద చేస్తున్నాము ఎందుకు చేయాల్సి వచ్చింది ఇవన్నీ తెలుసుకుంటే ఎవడైనా మనల్ని క్వశ్చన్ చేసినప్పుడు తనకి ఆన్సర్ చేసుకోవడానికి ఉంటుంది అదే నువ్వు పది మందికి ఇంకో ఆన్సర్ చేయలేక ఇంకో పది క్వశ్చన్లు ఇచ్చావు అనుకో అప్పుడు అంతే సంగతి బ్రెయిన్ ఆగిపోద్దిగా సో అదే అందుకే అడిగాను నేను మనం ఏదైనా చేసే ముందు ఎందుకు చేస్తున్నాం నేను ఫినాన్షియల్ స్టేటస్ ఏంటి అని అందుకే అడిగా మంత్లీ ఎంత సంపాదిస్తారా మంత్లీ అంటే థర్టీ కే రూమ్ రెంట్ అంతా ఎంత పోతుంది మొత్తం ఒక సెవెంటీ అంతే సెవెంటీ పోయి సెవెంటీ పదిహేడు వేలు ఖర్చులకు పోతే ఇంటికి పంపిస్తా ఫేస్బుక్ నుండి ఎంతవరకు వస్తుంది నీకు ఫేస్బుక్ నుంచి ఇప్పుడే కొంచెం స్టార్ట్ అయింది పర్లేదు బాగానే వస్తుంది పర్లేదు బాగానే వస్తుంది ఒక పది పదిహేను వేలు ఇక్కడ వేసుకున్నా కూడా నీకు బషీర్ మాస్టర్ వాళ్ళు అంటే నువ్వు నార్మల్ గా విజు గౌడ్ గారి యూట్యూబ్ ఛానల్లో చేస్తున్నావు అనుకుంటారా విజయ్ ముదిరాజు విజు విజయ్ విజయ్ ముదిరాజ్ గారు దానిలో చేస్తున్నావు ఎక్కువ బషీర్ అన్న దాని బషీర్ మాస్టర్ దాంట్లో చేస్తున్నావు ముత్రాజ్ చేస్తాను గుంటే నాగరాజు చేస్తాను ఇంకా ఎవరన్నా అడిగితే బయట వాళ్ళ ఛానల్ లో కూడా చేస్తాను బయట ఛానల్స్ లో రిస్టా అక్క నుండి ఒక పదిహేను వేలు అట్లా వచ్చినా కూడా అంటే ఎవ్రీ మంత్ వీళ్ళనిక సాలరీ టైప్ లో ఇస్తారా బషీర్ అన్న నాకు ఎంత కావాలంట అందిస్తానేన అడిగినప్పుడు అలా ఓకే బషీర్ అన్న విషయం అయితే ఇంకా నేను ఒక బ్రదర్ అని చెప్పొచ్చా నీకు కంప్లీట్ సొంత బ్రదర్ లాగా గుంటి మా గుంటిలో నచ్చింది ఏంటి అంటే నచ్చింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఎక్కడున్నా ఉన్నా హషారా అని పిలుస్తాడు ఏదన్నా తినే అంటాడు నచ్చంది అంటే ఎవరే గుంటగా నీ మీద నచ్చింది నాకు ఏదీ లేదురా నిజంగా లేదురా ఓకే ఈ ఇంటర్వ్యూ ద్వారా నాగరాజ్కి ఏదైనా చెప్పాలంటే ఏం చెప్తావు ఏం చెప్పను మనం ఇప్పటిదాకా నార్మల్ ఏదైనా చెప్పాలి థ్యాంక్ యూ రా నన్ను నేను ఎన్ని మాట్లాడినా ఒరే అన్న ఎరా అన్న ఏదన్నా పడతావ్ చాలా థాంక్స్ గుండి ఓకే సో ఇంకా కోపం వచ్చినప్పుడు వాడే మాటలేంటి బాగా కోపం వచ్చినప్పుడు ఇక చిరాకు వచ్చింది ఇక వీడిని కొట్టాలి అన్నప్పుడు వచ్చే మాటలేంటి నా కొడగ ఏం మాట్లాడుతున్నారా ఎందుకలా వరద అంతే ఇట్లా నవ్వు కూడా తిడతాడు వచ్చే స్మైల్ ఫస్ట్ నేను అసలు నాకు కోపమే అక్క దేంట్లోను కోపం అసలే రాదు గొడవలు అసలు పడవా ఎవరితో గొడవలు పడను అసలు ఎవరితోనే అది గొడవ పడే సిచ్యువేషన్ అనుకో చెప్పేస్తా కోపం వచ్చింది అనుకో నాకు అమ్మ వచ్చే ఎక్కడ మాట్లా ఫస్ట్ ఎక్కడి నుంచి నాకు చిరాకు వస్తుంది చాలా చెప్పేసి ఎక్కడ నుంచి నేనే వెళ్ళిపోతాను చెప్పి నువ్వే వెళ్ళిపోతావు సైలెంట్గా వెళ్ళిపోతాను ఇంకేమేం టాలెంట్స్ ఉన్నాయి నీలో అక్క నాలో అంటే ఏదన్నా మంచి డైలాగ్ చెప్తావా మాకోసం సినిమా డైలాగ్ నీ అంటే డేరింగ్ స్టార్ కదా నువ్వు సో అంత పెద్ద పేరు పెట్టుకున్నావు కాబట్టి ఏదన్నా మంచి ఓకే సాంగ్స్ నాకక్క డైలాగే సాంగ్స్ పర్లేదు ఒక సాంగ్ ఒక డైలాగ్ నా కోసం డైలాగ్ అయితే నీ స్టైల్లో అంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో నార్మల్గా నిన్ను ఎలా చూస్తారో ఇప్పుడు నేను ఇన్స్టాగ్రామ్లో ఈ రీల్ కానీ ఏదైనా పెట్టాను అనుకో ఈ షార్ట్ పెట్టాను అనుకో అట్లా వెళ్ళాలి వ్యూస్ మామూలుగానే వెళ్తే నేను కూర్చున్నాను నాకు ఇంకా ఇష్టం వచ్చిన కామెంట్స్ చేసుకుంటారు ఇప్పుడే ఇంకా ఇంత మాట్లాడు ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఏం మాట్లాడేవరా ఏం మాట్లాడలే నేను ఏదో తప్పు కదా అని నన్నే వేసుకుంటారు ఇంకా నువ్వు మంచిగా ఉంటావు అక్క నాకు పడితే కామెంట్స్ నీకే అట్లేం కాదు అదేం లేదు ఏం రా సాంగ్స్ డైలాగ్స్ అంటే నువ్వు నన్ను ఎలా ఇరికిచ్చే నేను ఏం మాట్లాడేం కాదు సరదాగా ఒక డైలాగ్ ఒక నీకు నచ్చింది చేయి కెమెరాలు నీవి మేము కాసేపు సైలెంట్ గా ఉంటాం వెళ్ళిపోమన్నా వెళ్ళిపోతాం ఒక ఒక సారీ ఏమంటారు సాంగ్ నేను ఇలా సాంగ్స్ వెంకటేష్ అయితే బాగా ఇష్టమైన సాంగ్ బాగా ఇష్టమైన డైలాగు నాకు మస్తు తెలుసు పిల్లల్ని కంట్రోల్ పెట్టడం అని ఏ మళ్ళీ ఒక సల్మాన్స్ ఆ డైలాగ్ అంటే ఇష్టం పెద్ద అప్పుడప్పుడు అదే చూసుకుంటాను ఎందుకంటే పిల్లల్ని ఎవరు కంట్రోల్లో పెట్టలేరు ఏ హస్బెండ్ కంట్రోల్లో పెట్టండి అంటే డివోర్స్ అయ్యేదే కాదు ఓకే నీ డ్రీమ్ ఏంటి నీ గోల్ ఏంటి నువ్వు ఏం అచీవ్ చేయాలనుకుంటున్నావు లైఫ్లో నా లైఫ్లో నా డ్రీమ్ నా గోల్ అంటే ఫస్ట్ నా పాప అని చెప్తా ఓకే పాపని సెటిల్ చేయడమా బా సెటిల్ చేయాలి పాపని పాప పాపకి సింగింగ్ బాగా ఓకే నా సింగింగ్ ఒకటి డాన్స్ ఒకటి బాగా చేసిద్ది నేను కూడా పాను జూనియర్ ఎన్టీఆర్ సినిమా వచ్చింది కదా రామ్ చరణ్ ఇద్దరు తీసారు అందులో త్రిపుల్ సాంగ్ చాలా బాగా పాడిద్ది మా పాప ఓకే చాలా సాంగ్స్ అవును ఆమె మంచిగా పాడిద్ది లేకపోతే ఫోన్ చేసి పాడిద్ది ఆ పిల్లకి నచ్చింది చేపించాలి నా డ్రీమ్ అంతే మా పిల్ల మీదే నా డ్రీమ్ అంతే ఓకే నీ లైఫ్ అంటే నార్మల్గా ఒక్కొక్కసారి అనిపిస్తుంది నా లైఫ్ నాశనం అవడానికి అవ్వడానికి కారణం వీళ్ళే అనే వాళ్ళు ఉన్నారా ఉన్నారు ఏడిపచ్చిద్ది ఎప్పుడైనా సూసైడ్ చేసుకుందాము అసలు ఈ లైఫ్ వద్దురా బాబు అనిపించిందామని కూడా అనుకున్న ఒక అబ్బాయి మోసం చేశాడు ఎందుకు లవ్ స్టోరియా పెళ్లి తర్వాత పెళ్లి తర్వాత ఓకే ఎలా ఎందుకు ఏమైంది అయ్యింది ఇంకా తన గురించి సడన్ గా నవ్వుతూ ఉన్న నువ్వు ఎందుకని డల్ అయిపోయావు ఏమైంది తను నేను చాలా నమ్మాను ఓకే పర్లేదురా బాధ చెప్తే తగ్గుతుంది అంటారు కదా చాలా మందికి యాక్చువల్గా నేను ఎందుకు అడుగుతున్నాను ఇంటర్వ్యూ ఎందుకు ఇంతసేపు తీసుకున్నా అంటే కొన్ని విషయాలు మనతో షేర్ చేసుకోవడానికి ఒక ర్యాపో ఉండాలి కొంచెం టైం పడుతుంది అడగగానే ఎవరు కూడా హాయ్ హాలో చెప్పం ఆ నువ్వు ఎప్పుడు కష్టపడ్డావు చెప్పు అంటే చెప్తారా ఏం జరిగింది అక్క తన పేరు ఇంకో ప్రసాదే ఓ ప్రశాంత్ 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 ఎక్కడ కానీ ఓకే ఇటు సైడ్ తమిళ అబ్బాయి తమిళ అబ్బాయి తమిళ అబ్బాయి ఏ విలేజ్ అంటే వాళ్ళ విలేజ్ వచ్చేసి ఆర్ని ఆర్ని వేలూరు దగ్గర ఆర్ని ఓకే తను నమ్మాను నేను పెంచుకున్న పప్పిని తనకిచ్చాను మనీ కూడా చాలా పెట్టాను ఎంతవరకు పెట్టు టూ ల్యాక్స్ పెట్టాను టూ ల్యాక్స్ ఎలా పరిచయం ఇన్స్టాగ్రామ్ లో ఇన్స్టాగ్రామ్ కాదు ఒక ఈవెంట్ లో తన కేరళ ఈవెంట్ చేస్తాడు అలా పరిచయం ఎన్ని ఇయర్స్ ఇయర్ వన్ ఇయర్ ఎవరు ప్రపోజ్ చేసారు నేను అన్ని చెప్పా ఇలా ఇలా అని సరే అని స్టార్టింగ్ అని తర్వాత గోవా ఇవన్నీ తిప్పిన మనీ అంతా వేస్ట్ చేసిన పప్పిని అన్ని తీసుకుని వెళ్ళి ఈ నాడే ఇంకా పాప గురించి అడ్డు చెప్పాడు సర్లే ఓకే నో ప్రాబ్లం అని ఇంకా నేను ముందు నీకు పరిచయం అయినప్పుడు తెలుసు అంతే అక్క ఇప్పుడు జనరేషన్ అందుకనే ఇంకా అందరికీ దూరంగా ఉంటున్నా ప్రెజెంట్ అయితే నాకు ఏ లవ్ మీద ఎవరి మీద ఇంట్రెస్ట్ లేదు ఓకే ఏం చెప్పాడు బాగా అంటే ఫైనల్గా గొడవ ఏం జరిగింది ఇద్దరికి మామూలుగానే ఈ వీడియోస్కి అట్లకి వీటికి అలా అలా గొడవ ఎన్ని డేస్ అయింది జరిగి మేమిద్దరం మాట్లాడుకోండి ఒక వన్ మంత్ బట్టి అలాగే ఒక నెల నెల అవుతుంది ఓకే బాగా డిప్రెషన్కి వెళ్ళాను చాలా ఏడ్చో తలుచుకుంటేనే నేను నా వల్ల అవదా అసలు ఓకే బాధ ఇంకా ఒకదానే ఉంటాను రూమ్ లో బాధపడుతూ ఉంటా ఇవన్నీ మర్చిపోవడానికే బషీర్ రారా ఒంటరిగా ఉండేం చేత వచ్చి అంటే లైఫ్ లో ఆల్రెడీ అంత పెద్ద దెబ్బ తిన్నావు కదా మళ్ళీ ఒక అబ్బాయిని ఇష్టపడ నిజంగా చేసిన తప్పదు ఒక్కటే నేను బట్ అంటే లైఫ్ సెటిల్ అవుతుంది అంటే తోడుంటాడు అనుకొని వెళ్ళావు అంతే కానీ మళ్ళీ ఎదురు దెబ్బ ఇంకా వద్దు అసలు ఏం నేర్చుకున్నావు ఈ రెండింటి నుండి ఈ రెండింటిలో ఏం నేర్చుకున్నానంటే లైఫ్లో ఇప్పుడు ఎవరిని నమ్మకూడదు ఇప్పుడున్న జనరేషన్ ఎంతవరకు మనీ అంతే ఉన్న మనీ వేస్ట్ చేసుకోకూడదు ఒంటరిగా ఉన్నా పర్లేదు కానీ ఎవరి జోలి తీయ నార్మల్గా చాలా మందికి ఒక డౌట్ వస్తుంది ఎప్పుడన్నా ఏదైనా నాకు అయ్యింది అనుకో నాకు ఏదైనా అయ్యి నేను రేపటి నాడు నేను లేకపోతే నా పాప పరిస్థితి ఏంటి అమ్మ అక్క చెల్లి వీళ్ళంతా ఉన్నారు అనే ఆన్సర్ కాకుండా నువ్వు లేకపోతే నీ పాప ఏ కష్టం పడకూడదు అనేదానికి నువ్వు ఎలా సెటిల్ చేయాలనుకుంటున్నావు సెటిల్ అంటే అయిపోయింది అక్క సెటిల్ అంటే ఇప్పుడు పాప విషయంకొస్తే తల్లి అనేది ఉండాలి మీరు చెప్పినట్టు తల్లి కంటే ఎక్కువ ప్రేమిచ్చేది అమ్ముంది కాబట్టి అమ్మకి ఎలా ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుందా పాప ఓకే ఎక్కువ అటాచ్మెంట్ ఎప్పుడైనా అడిగిందా నాన్నీ నాన్న రాడీ దగ్గరికి వెళ్తాది మాట్లాడుకుంటది ఓకే ఓకే వాళ్ళ బాండింగ్ ఉంది వాళ్ళ బాండింగ్ ఉంది ఒక మీ ఇద్దరు బాండింగ్ ఫ్యూచర్ లో కలిసే ఛాన్సెస్ ఉన్నాయి లేవు అసలు వద్దు అనుకుంటున్నావు కంప్లీట్ గా అసలు ఎవరు వద్దు లైఫ్ కి పాపను బాగా తీసుకోవాలి ఒంటరిగా ఉన్నా సరే పర్లేదు కానీ ఇంకా ఎవరి లైఫ్ లో ఓకే ఆ అబ్బాయికి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తా ఇప్పుడు నేను చీట్ చేసిన అబ్బాయికి ఏం చెప్పను నన్ను చీట్ చేసా ఇంకా ఎవరిని చీట్ చేయక ఒకటే చెప్తా ఇప్పటికైనా వస్తాడు నా కాలకాడికే వస్తాడు అన్న నమ్మకం ఉంది ఆల్ ద బెస్ట్ అండ్ హ్యాపీగా ఉండు ఇంకా ఇంకా లైఫ్లో మంచిగా సక్సెస్ రావాలని కోరుకుంటున్నాను ఏదైతే స్టడీస్ ఉందో దానిపైన కాన్సన్ట్రేట్ చెయ్యి అని చెప్తాను అంతకు మించి ఇంకేం చెప్పాను అండ్ మళ్ళీ ఒక దెబ్బ తగిలింది కాబట్టి సో జాగ్రత్త దెబ్బకనే సో మా ఇంటర్వ్యూ ఎలా అనిపించింది నాకు మీ ఇంటర్వ్యూ బాగుంది బట్ ఓకే ఇది ఎక్కడిద రీచ్ అవుతుందో చూడాలి ఇది ఇంకా ఎంతమంది నాకు షేర్ చేస్తారో చూడాలి ఒక ఛానల్ అనుకుంటా టూ ఛానల్ వాళ్ళు అయితే నాకు చాలా మా ఊరు మా విలేజ్ వాళ్ళు ఫ్రెండ్స్ అందరూ షేర్ చేశారు ఏంటో షా ఏంటో షా అని ఇంకా మీ రీల్స్ ఎంత మీ ఛానల్ నుంచి నాకు ఎంతమంది పంపిస్తారో చూడాలి ఎలా అనిపించింది మైంట్రీ బాగుంది బాగుంది నువ్వు భయపడినట్టు తెలియదు కదా ఎందుకు లేదు అన్నది ఒక క్వశ్చన్ చెప్పుకుందా లాగింది ఒక క్వశ్చన్ అడగనని చెప్పి లాగిందో ఒక అసలు నేను ఏమన్నా అన్నానారా ఏమనలేదు కూడా సో ఓకే ఎనీవేస్ థ్యాంక్ యూ సో మచ్ సో అది ఈ ఇంటర్వ్యూ అయితే మొత్తం చూసిన వాళ్ళకి అండ్ స్టార్టింగ్ లో కూడా ఒకవేళ క్లిప్ దయచేసి ఉంటే అండి ఆ అమ్మాయిని నేను ఏదో సీట్లో కూర్చోబెట్టి కావాలని పిలుచుకొని అయితే ఏం తిట్టలేదండి ఆమె కంటెంట్ మీద నేను రెండు క్వశ్చన్లు అడిగిన అంతకు మించి ఇంటర్వ్యూలో ఆమె తిట్టింది లేదు అడిగింది లేదు నువ్వేమన్నా ఫీల్ అయ్యావా ఇంటర్వ్యూలో ఫీల్ అయ్యా నేను ఒక విషయానికి దేనికి రా బషీరా తిట్టాను అన్నందుకు అది ఇప్పుడు నేను ఎలా తీసుకోవాలి నేను వెళ్ళాగా అన్నయ్య నుంచి అన్నయ్య నేనైతే తెట్లా అక్క సరదాగా క్వశ్చన్ అడిగింది అంటే నాగరాజు నేను మాట్లాడుకుంటే అక్క సరదాగా నీ నీ క్వశ్చన్ సరదాగా అడిగింది అన్నయ్య నేనైతే నేను తిట్టలేదు లేదు అక్క సరదాగా అడిగింది క్వశ్చన్ అయితే నువ్వు ఇంటర్వ్యూ చూసి తర్వాత చెల్లే అని నన్ను అక్క సరదాగా అడిగింది సరదాగా పన్నీకి ఇచ్చాను ఆ క్వశ్చన్ అయితే అంటే తీసుకోండి అనిందా అనలేదా అనేది నాకు తెలీదు సో మొత్తానికైతే అది ఇంటర్వ్యూ ఆ అమ్మాయి నేను ఏం తిట్టలేదు ఏం అనలేదు ఈ ఇంటర్వ్యూ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ డూ లైక్ షేర్ అండ్ కమెంట్ అండ్ సబ్స్క్రైబ్ మరో గెస్తో కలుదాం థ్యాంక్ యూ సో మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ టీవ్యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851